సేవ్ కలువాయి మండలం అంటూ వెంకటగిరిలోని తెలుగు గంగ భవనంలో ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణకి కలువాయి జేఏసీ నాయకులు వినతి పత్రం సమర్పించారు. తిరుపతి జిల్లా వద్దు, నెల్లూరు జిల్లా ముద్దు అంటూ కలువాయి మండల జేఏసీ సభ్యులు తమ మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని ఎమ్మెల్యేకి తమ డిమాండ్ను విన్నవించుకున్నారు. ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించారు. మీరు అందజేసిన వినతి పత్రాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల జేఏసీ నాయకులు, కూటమి నాయకులు, యువత, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మీకు రిప్రజెంటేషన్ ఇచ్చేదానికి ఇంకొంచెం ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు వస్తే మొత్తం పార్టీ నాయకులు అందరూ కూడా ఇప్పుడు కలువాయిలో రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. అంటే ఏది కూడా నిరసన అనేది శాంతియుతంగా జరుగుతున్నారు. ఆ విషయాల్లో కూడా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
రెండోది ఇంకోటి కూడా సార్, ఎంప్లాయీస్ మనకి నెల్లూరు నుంచి కలువాయికి రావాలంటేనే రావట్లే, తిరుపతి నుంచి కలువాయికి రావాలంటే అసలు వాళ్ళు
ఇప్పుడు రెవెన్యూ ఆఫీస్లో మాకు ఒక కరెక్ట్ అయినటువంటి ఎంఆర్ఓని చూసి మా చిన్నప్పుడు, ఇప్పుడు నాకు వయసు 30 సంవత్సరాల వయసు ఉన్నప్పుడేమో చూసినాను కరెక్ట్ అయిన గట్స్ ఉండే ఎంఆర్ఓని. ఎవ్వరు వద్దని తీసేసిన వాళ్ళు వస్తుంటారు మాకు. ఇప్పుడు నిన్న వచ్చాడు ఒక ఆయన, నిన్న వచ్చాడు ఒక ఆయన.
రిటైర్డ్ అయ్యేవాళ్ళు. నెల్లూరు జిల్లాలో ఉంచమని చెప్పని కలువాయి మండలం అందరూ కూడా కోరుకుంటున్నారు. దీన్ని ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టి ఖచ్చితంగా నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తాను.
ఆంధ్రప్రదేశ్లోని ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీల్లో అనిల్ గార్డెన్స్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, MBA management స్టడీస్కి సంబంధించిన బిజినెస్ స్కూల్స్, హోటల్ మేనేజ్మెంట్ మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.